Hi friends, this is your real estate partner sureshreddy. మరి ఈరోజు మీ దగ్గరకు మరో అద్భుతమైన కొటేషన్తో పాటు అలాగే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి వచ్చానండి. అదేంటంటే, దూరం దూరం అన్నవన్నీ ఈరోజు మహానగరాలు అయ్యాయి, కానీ మనం మాత్రం అక్కడే ఉన్నాం. సో ఈ తెలంగాణ డిస్టిక్ మొత్తంలో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, కానీ మనం మాత్రం ఎక్కడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి భయపడుతున్నాం. ఎలా అంటే, అడిగేస్తే అంటే నేనున్న సర్కిల్లోనే, నేనున్న సరౌండింగ్స్లోనే మంచి ప్లాట్స్ దొరికితే బాగుండు అనుకుంటాం. కానీ గమనించండి my dear friends, మనం చిన్నప్పుడు తాతల కాలంలో ఎకరాలలో కొన్నాము. మన రోజులు వచ్చేసరికి గజాలలో కొంటున్నాము. మన పిల్లల భవిష్యత్తుకు వచ్చేసరికి ఎస్ఎఫ్టీలలో కొనాల్సి వస్తుంది. సో ఇప్పుడు భూమి కొనుక్కుంటే రేపొద్దున మన పిల్లల భవిష్యత్తుకి అద్భుతమైన ఒక పునాది వేసిన వాళ్ళం అవుతాం. దూరం ఉందని ఆలోచించకండి. ఈరోజు మనం ఇన్నర్ ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఉన్నాము. రేపు చూస్తే మన ప్రీవియస్ చూసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్, ఇప్పుడు మనం ఓఆర్ఆర్ లోపు ఉన్నాము. రాబోయే రోజు త్రిబుల్ ఆర్ఆర్ వస్తుంది. సో ఇన్నర్ రింగ్ రోడ్ లోపు ఉన్నప్పుడు ఒక రేట్ ఉంది ఓ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఈరోజు అదే ఇన్నర్ రింగ్ రోడ్ చూసుకుంటే మనకి లక్షలలో పలుకుతోంది. మళ్ళీ ఓఆర్ఆర్ దగ్గర చూసుకుంటే ఈరోజు మనము అదే వేలలో ఉన్నది ఈరోజు లక్షలలోకి పోయింది. మళ్ళీ త్రిబుల్ ఆర్ వస్తుంది కాబట్టి అక్కడ ఈరోజు మనకు వేలలో ఉన్నది రాబోయే రోజుల్లో లక్షల్లో మారుతుంది. సో అలాంటి చోట ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి మీరు ముందడుగేయండి. చక్కని ప్రాజెక్ట్స్ ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. వరంగల్ హైవే చాలా అద్భుతంగా, ఈస్ట్ జోన్ చాలా అద్భుతంగా ఉంది. రాబోయే రోజుల్లో వరంగల్ క్యాపిటల్ సిటీ అవుతుంది. ఎయిమ్స్ ఉంది. సో రాబోయే రోజుల్లో యాదాద్రి ఒక అద్భుతమైన ఒక టూరిజం హబ్ అవుతుంది. సో తెలంగాణకి ఒక అద్భుతమైన టూరిజం హబ్ యాదాద్రి టెంపుల్ కాబట్టి దాని చుట్టుపక్కల మన కిన్ఫా రియాలిటీ డెవలపర్స్ వారు అద్భుతమైన వెంచర్ చేశారు. మరి ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నారు? మన పిల్లల భవిష్యత్తుకి తొలి తొలి అడుగేయండి, సక్సెస్ఫుల్ అవ్వండి. All the best.